ఉమ్మడి అనంతపూర్ జిల్లా ప్రజలు నేను హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే స్థానికులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
అమరావతి నుండి దాదాపు 500 కిలోమీటర్ల దూరంలో రాష్ట్ర సరిహద్దుకు సమీపంలో అనంతపూర్ జిల్లా ఉంది. కరువు, పేదరికం, వలసలకు మారుపేరని జిల్లాకు కియా వంటి పరిశ్రమల ద్వారా మార్పు తెచ్చిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనంతపూర్ జిల్లాకు దాదాపు 65,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి.
ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రులందరినీ ఒప్పించి ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ నినాదం తీసుకున్నాం.
Renew Vikram Shakti private limited, Tata power renewable energy limited, Raymond group ఇలా దాదాపు 13 కంపెనీలు అనంతపూర్ జిల్లాలో పెట్టుబడులు పెట్టాయి. దీని ద్వారా సుమారు 20,000 మందికి ఉపాధి లభించబోతుంది. అనంతపూర్ వాళ్ళంతా ఈ శుభవార్తను వెంటనే మీ సన్నిహితులకు షేర్ చేయండి.